నమస్తే, నేను మీ Anil Bommagani. Welcome to our channel MM TV channel. Please do subscribe my channel. ఈరోజు వార్తల్లోకి వెళ్తే 42% రిజర్వేషన్ ఖరారు చేస్తామని చెప్పి ఏదైతే అసెంబ్లీ ఏర్పాటు చేసి నిజంగానే BC సప్లాన్ కానీ లేదా బీసీ రిజర్వేషన్కు 42% తీసుకొస్తారని ఆశగా ఎదురు చూసిన బీసీలను నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. దానిపైన ప్రశ్నలు సంధిస్తూ ఏదైతే కామారెడ్డిలో ఇచ్చిన మాటను మీరు తప్పారు అని రాహుల్ గాంధీ గారికి కేటీ రామారావు గారు బహిరంగ లేఖ రాయడం జరిగింది. దీనికి పూర్తి బాధ్యత రాహుల్ గాంధీ గారు మీరే పూర్తి బాధ్యత వహించాలి. ఇక్కడ బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఈ కులగణన సర్వే ఏదైతే చేశారో దీనిలో డొల్లతనం ఉంది. ఈ సర్వే పకడ్బందీగా లేదు, పారదర్శకంగా లేదు అనడానికి నిదర్శనమే అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ 16 నుంచి 20 లక్షల మంది ఈ సర్వేలో పాల్గొనలేదు అని చెప్పడంలోనే ఈ డొల్లతనం బయటపడ్డది. పాల్గొనని సర్వే పారదర్శకంగా ఏ విధంగా జరుగుతుంది అనేది ఒక ప్రశ్న ఉత్పన్నమైంది బీసీ కులాల్లో. అలాగే 2014కు ముందు 61%గా ఉన్న బీసీ మహిళ, బీసీ ముస్లింలు ఈ రోజు మరి 56%కి కుదించబడ్డరు అంటే మరి ఇక్కడ బీసీలు అందరూ వలస వెళ్ళిపోయారా, లేకపోతే బీసీలు అందరూ మరణించారా, లేకపోతే 61% నుండి 56%కి ఏ విధంగా కుదించబడ్డారు? మీరు తప్పుడు లెక్కలు. దీనికి కారణం ఏదైతే ఉందో రొయ్యల గంప కాడ పిల్లిని కావాలి పెట్టినట్టు ఏదైతే బీసీ కులగణనకు సబ్ కమిటీని వేయడంలో సబ్ కమిటీకి చైర్మన్ గా ఒక రెడ్డిని నియమించడంలోనే ఇక్కడ బీసీలను మొదటిసారిగా పెద్ద చావు దెబ్బ కొట్టిన కాంగ్రెస్ ఇది నేను గమనించలేదు. బీసీలందరూ ఏదో గొప్పగా చేస్తారు కావచ్చు, ఏం చేస్తారని ఆతృతతోని ఎదురు చూడడం జరిగింది. స్వతంత్రం రాకముందు ఆంగ్లేయులు చేసిన ఆ వెనుకబడిన తరగతుల యొక్క గణన అదినే ఇప్పటికి కొనసాగుతాను తప్పితే ఇక్కడ బీజేపీ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు మరి సెంట్రల్లో స్టేట్ వరకు ఉన్న గల్లీ నుండి ఢిల్లీ దాకా ఉన్ననాడు కూడా చేయని ఈ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇప్పుడు ఏదైతే దొంగే దొంగ నడిచిన చందంగా ఇవాళ మేము చేస్తాం వాళ్ళు చేయట్లేదు అనేది నెపం నెడుతూ ఏదైతే 42% రిజర్వేషన్ ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ పేరిట బీసీ డిక్లరేషన్ పేరిట మీరు ప్రకటించారో దానికి చట్టబద్ధత కల్పించాల్సింది పోయి మేము ఇప్పుడు చట్టబద్ధత కల్పిస్తే చట్టపరంగా చిక్కులు వస్తాయి, న్యాయం జరగదని చెప్పి మేము దానికి బదులుగా 42% బీసీలకు స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తుందని చెప్పడంలోనే మీ డొల్లతనం బయటపడ్డది. ఒకవేళ మీరు రిజర్వేషన్ కనుక 42% డిక్లేర్ చేస్తే ప్రతి పార్టీ ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. ఒక రాజకీయమే కాదు, ఉద్యోగ, వ్యాపార, వాణిజ్య, ఇతర అన్ని విద్యా రంగాలతో అన్నింటిలో కూడా 42% అమలు అయితే అప్పుడు బీసీలకు న్యాయం జరుగుతుంది తప్పితే మీరు మీ పార్టీగా మీరు ఇస్తే దానికి న్యాయం ఏం జరుగుతుంది? బీసీల ఓట్లను కొల్లగొట్టడం కోసం, బీసీలను మాయ చేయడం కోసం మీరేదో భిక్ష వేస్తాం అనుకుంటున్నారు. కానీ బిడ్డ, బీసీలు అందరూ భిక్ష వేస్తే నువ్వు అక్కడ అధికారంలో కూర్చున్నావు. మీరు ఏ ఒక్కరు కూడా బీసీ ఓట్లు కనుక లేకపోతే, బీసీ ఎస్సీ ఎస్టీ ఓట్లు కనుక లేకపోతే ఏ ఒక్కరు కూడా అక్కడ రాజ్యాధికారంలో కూర్చోవడానికి అవకాశమే లేదు. మీరు గుప్పడంత మంది ఉన్న మీరే మీకు మాకు భిక్ష వేస్తామంటే మరి మేము వేసిన భిక్ష వేసిన వాళ్ళు మీరు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ తన చిత్తశుద్ధిని ప్రకటించుకోవాలి. చిత్తశుద్ధిని బీసీల పట్ల ప్రకటించుకోవాలంటే ఉన్న 6 స్థానాలను బీసీలతోని మంత్రిత్వ శాఖలు ఖాళీగా ఉంచారు కదా, ఆ కేబినెట్ మంత్రులను ఆరుగురిని కూడా బీసీలను నియమించుకోవాలి. ఇప్పుడు మీరు ఏదైతే 12 మందిలో ఏడుగురు మీరే రెడ్లు ఓసీలు ఉంటే మరి మిగతా వారు అందరు ఏడపోవాలి.
మరి ఏడింట్లో 12లో 7 మీరే తీసుకొని 42% మాకు వాళ్ళకి ఇస్తామని చెప్పడంలోనే మీ డొల్లతనం బయటపడ్డది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మీరు కేబినెట్ మంత్రిత్వ శాఖను మిగతా 6 ఖాళీ ఉన్న 6గురిని కంపల్సరిగా ఒక బీసీ, ముస్లిం మరియు ఇతర యాదవ, ముదిరాజుతో పాటు గౌడన్నలందరినీ కలిపి 6 మంత్రిత్వ శాఖలను, అవసరమైతే ఎమ్మెల్సీ స్థానాలను ఇచ్చి మీరు మంత్రిత్వ శాఖలకు కేటాయింపు జరగాలి. ఖచ్చితంగా బీసీలకే మంత్రిత్వ శాఖలు ఇవ్వాలి, లేకపోతే మీ చిత్తశుద్ధి, మీ డొల్లతనం బయటపడుతుంది. కానీ మీరు ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ప్రకటించే నామినేటెడ్ పోస్టులో కానీ పార్టీ పదవులలో కానీ ఖచ్చితంగా బీసీలకే అత్యధిక అవకాశాలు ఇచ్చే విధంగా ఉంటే తప్పితే మిమ్మల్ని ప్రజలు నమ్మరు. మీరు ఏదైతే 6 గ్యారంటీల పేరిట మోసం చేసి ఏదైతే మొన్నటి మొన్న 4 గ్యారంటీలు అమలు చేస్తామని ప్రజలందరినీ మోసం చేసిన పరిస్థితులలో మీరు ప్రజల విశ్వాసాన్ని కోల్పోయారు. ఇప్పుడు బీసీల విశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయారు. ఇది చట్టబద్ధమైంది కాదు, హేయమైంది, దీనికి చట్ట పారదర్శకంగా జరగలేదు బీసీ కులగణన, బీసీలను మోసం చేయడానికి ఈ బీసీ కులగణన సర్వే రిపోర్ట్ చేయడం జరిగిందని చెప్పి బీసీ సంఘాలు, మేధావులు అందరూ బీసీ సంఘాలకు సంబంధించిన వారు దీన్ని చింపి చెత్తబుట్టలో వేయడం జరిగింది. మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులారా తస్మాత్ జాగ్రత్త. బీసీలకు అన్యాయం జరుగుతుంటే ఆడ కావాలకుండి గల్మకాడ కావాలండి సన్నాయి నొక్కులు నొక్కితే తస్మాత్ జాగ్రత్త, మీరు ప్రజాగ్రహానికి గురవుతారు, బీసీ సమాజానికి అన్యాయం చేసిన వారు అవుతారు. కాబట్టి ఏదైతే తీన్మార్ మల్లన్న ఆ పార్టీ ఎమ్మెల్సీగా ఉండి కూడా ఇది తప్పుల తడక, ఇది ఒక రెడ్డి చేసిన రాజ్యాంగం రాసుకున్న ప్రకారం రెడ్డి రాజ్యాంగాన్ని నడుపుతున్నారు తప్పితే ఇది బీసీలకు మేలయ్యే సర్వే కాదని దీన్ని ఉచ్చపోసి మరి కాలబెట్టాలని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఏదైతే ఘాటైన వ్యాఖ్యలు చేసి బీసీల తరపున మాట్లాడుతున్నాడో ఆయనకు బీసీలందరి తరపున సలాం తెలుపుతూ, ఎవరైతే నోరు మెదపకుండా అన్యాయం జరుగుతున్నా నోరు మెదపకుండా బీసీ నాయకులు అదే పార్టీలో ఉండి కొనసాగుతున్న వారందరికీ తస్మాత్ జాగ్రత్త, మీరు తప్పక మూల్యం చెల్లించుకోక తప్పదు. బీసీలకైనా మీరు బీసీలకు అన్యాయం జరుగుతుంటే నోరు విప్పకుండా సన్నాయి నొక్కులు నొక్కుతూ ఇది చేస్తారట అది చేస్తారట అని మాట్లాడితే మాత్రం తస్మాత్ జాగ్రత్త, మీరు ఖచ్చితంగా రాబోయే కాలంలో బీసీల ఆగ్రహానికి గురవుతారు. బీసీలకు చరిత్రలో మీకు నీచులుగా హీనులుగా తయారయ్యే చరిత్ర లిఖించబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు గుర్తెరగాలి, బీసీలకు అన్యాయం జరిగినప్పుడు పార్టీ ఏదైనా మన పార్టీ లైన్ సిద్ధాంతం దాటి మాట్లాడితే దాన్ని వ్యతిరేకించాల్సింది పోయి మీరు ఇది నే కరెక్ట్ అని ఏదైతే చప్పట్లు కొడుతున్న సందర్భం ఏదైతే ఉందో దీనిని సమాజం అంతా చూస్తుంది. తప్పకుండా మీరు ఈ సమాజానికి రేపటి భవిష్యత్ తరాలకు కూడా మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ ఒకవేళ మీరు నిజమైన చిత్తశుద్ధిని ప్రకటించుకోవాలనుకుంటే వెంటనే మీరు 42% మీ పార్టీ స్థానిక సంస్థల్లో ఇవ్వడం కాదు, అన్ని పార్టీలు ఇచ్చే విధంగా చట్టబద్ధత కల్పించాల్సి పోయి మేము ఇస్తామని సన్నాయి నొక్కులు నొక్కుతూ బీసీలను మసిబూసి మారేడుకాయ చేసే చందంగా ఏదైతే మాట్లాడుతున్నదో దీన్ని వెంటనే పునరాలోచించాలి. సర్వేకు సంబంధించి చట్టబద్ధమైన పారదర్శకమైన కొత్త సర్వేను నిర్వహించి బీసీల లెక్కను పూర్తి స్థాయిలో లెక్కగట్టి అప్పుడు నివేదికను తయారు చేసి మాత్రమే కేంద్రానికి పంపాలి. ఈ తప్పుల తడికను కనుక కేంద్రానికి ఆమోదానికి పంపితే, ఇదే ఆమోదం చెందితే బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికీ మీరే చెప్పారు 16 నుంచి 20 లక్షల మంది దీనిలో పాల్గొనలేదు సర్వేలో అని. మరి పాల్గొనని వారిని ఎప్పుడు యాడ్ చేస్తారు, ఎట్లా యాడ్ చేస్తారు? ఈ రిపోర్ట్ను కేంద్రానికి పంపిస్తే బీసీలకు అన్యాయం జరిగినట్టు కాదా? మీరే అన్యాయం చేసిన వారు అవుతారు. కాబట్టి ఏదైతే మీరు చెప్పిన ప్రకారమే 3,60,00,000 మంది ఉన్నారు తెలంగాణ జనాభాను రాసిన మీరు నిన్న ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడుతూ ఒకవేళ ఆధార్ కార్డులు 3,90,00,000 ఉన్నాయి, మరి ఆధార్ కార్డు తప్ప లేకపోతే మీరు చెప్పిన లెక్క తప్ప అసలు జనాభా తెలంగాణకి ఎంతమంది ఉన్నారనేది ఒకసారి నిర్ణయం చేసుకోవాలి. ఓటర్ మాత్రం డబుల్ డిజిట్ అక్కడ ఇక్కడ ఉంటే అది తప్పే అనుకుంటే ఒకవేళ ఆధార్ కార్డు ద్వారా అయినా మరి దాన్ని కనుక్కోవాలి కదా. 1 కోటి మంది 1,90,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి, మరి అవి కూడా తప్పేనా? మీరు పారదర్శకంగా లేరా? మరి ఇది రెండు రెండు రేషన్ కార్డులు ఉన్నాయా, రెండు రెండు ఆధార్ కార్డులు ఉన్నాయా? ఒకవేళ ఆధార్ కార్డు అనేది సర్వే తప్పే అయితే మరి మీది కరెక్టా? మీది కరెక్ట్ అయితే ఆధార్ కార్డు సిస్టమ్ తప్ప. మరి 3,90,00,000 పైన జనాభా ఆధార్ కార్డులతో ఉంటే మరి మీరు చూపెట్టిన 3,60,00,000 ఏదైతే ఉందో ఇది మాత్రం తప్పుల తడక. ఈ సర్వే పారదర్శకంగా జరగలేదు. రొయ్యల గంపకాడ పిల్లిని పెట్టి దాన్ని రొయ్యల కావాలి పెడితే ఆ రొయ్యలన్నీ పిల్లి తిని ఆ గంపె మింగిందన్న చందంగా ఏదైతే మీ రేవంత్ రెడ్డి గారు మీరు ఏదైతే బీసీల తరఫున సర్వే నిర్వహించి సబ్ కమిటీ చైర్మన్ గా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నిర్ణయించడంలోనే ఈ డొల్లతనం మొత్తం తయారైంది. ఈడబ్ల్యూఎస్ కోటా ఏదైతే తగ్గుతుందని మీరు ఓసీలను పెంచి మమ్మల్ని బీసీలను తగ్గించారని అసెంబ్లీ వేదికగా నిన్న కేటీ రామారావు గారు అట్లాగే ప్రతిపక్ష పార్టీలన్నీ విమర్శించడం జరిగింది. ఏదేమైనా దుద్దిల్ల శ్రీధర్ కమిటీ చైర్మన్ గా ఉండి ఈ రోజు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ పేరిట బీసీలను నువ్వు అన్యాయం చేసిన వాడివి, నువ్వు మొదటి వాడివి. రాహుల్ గాంధీతో పాటుగా నువ్వు నీ ముఖ్యమంత్రి మీరు బాధ్యత వహించాలి. మీరు ఏదైతే మాట మాట్లాడారో ఆ మాట ఇచ్చిన ప్రకారం 42% రిజర్వేషన్ కు చట్టబద్ధత కల్పించాలి, కంపల్సరీగా కల్పించాలి. అలాగే ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీసీల పైన వలమాలిన ప్రేమను చూపెడుతుందో దాన్ని నమ్మాలంటే, విశ్వసించాలంటే కంపల్సరీగా ఆరుగురికి 6 మందిని కేబినెట్ లో బీసీలనే నిర్ణయించాలి. అలాగే దాంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే అన్ని నామినేటెడ్ పోస్టులలో బీసీలకు అత్యధిక అవకాశాలు కల్పించాలి. మంథని నియోజకవర్గంలో నువ్వు ఇప్పటికైనా ఈ బీసీల ఓట్లతోని నీ తండ్రి నుంచి నీ వరకు ఏదైతే పదవులు అనుభవిస్తున్నారో ఆ పదవులను అనుభవించడానికి మా బీసీ ఓట్లు కారణం. మా బీసీలు మేము భిక్షేస్తే మీరు పదవులను అలంకరిస్తున్నారు, మళ్ళా మేము బానిసలుగా తయారవుతున్నాం. కాబట్టి ఇప్పటికీ మా బీసీలలో చైతన్యం వచ్చింది. ఈ చైతన్యం ఇంకా చైతన్యవంతమై బీసీలందరూ చైతన్యవంతమైనాడు నీకు రాజ్యాధికారం అనేది సుదూరంగా వెళ్ళిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా బీసీలను ఎన్ని రోజులు మోసం చేసింది మానేసి ఇప్పటికైనా బీసీలకు అన్ని అవకాశాలు బీసీలకు ఇవ్వాలి. ఈరోజు ఏదైతే స్థానిక సంస్థల్లో బీసీలకే పూర్తి అవకాశాలు ఇచ్చి బీసీలతో పాటుగా ఏదైతే మీరు నామినేటెడ్ పోస్టులు, రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పోస్టులను కూడా బీసీలతోనే ఇవ్వాలి. ఇక్కడ లోకల్ బాడీలో కానీ ఇంకెక్కడైనా కానీ కాంగ్రెస్ పార్టీ మంథని నియోజకవర్గంలో బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా దుద్దిల్ల శ్రీధర్ బీసీలకే పూర్తిగా అవకాశాలు కల్పించాలి. ఇక్కడ ఏదైతే అవకాశం వస్తే ఒక్క అవకాశాన్ని రెడ్డికి ఇచ్చినావు, మరి నీకోసం కష్టపడ్డ యాదవ, ముదిరాజ, గౌడ, ముస్లిం మరియు ఇతర కమ్యూనిటీలకు సంబంధించిన వారు ఉన్నప్పటికీ కూడా నీకు అవకాశం వస్తే ఒక రెడ్డికి కార్పొరేషన్ చైర్మన్ ఇప్పించడం తప్పితే నీకోసం ఆర్మిషన్ కష్టపడ్డ ఏ ఒక్క బీసీ కూడా నీకు గుర్తు రాలేదా? మరి నువ్వు గుర్తుంచుకుంటలేవా? మా బీసీలు అందరూ ఓట్లతోనే కదా మీ తండ్రి నుంచి వెళ్ళి నీ వరకు కూడా ఇప్పటి వరకు రాజకీయంగా మీరు అన్ని పదవులు అనుభవిస్తున్నారు. ఇప్పటికైనా తస్మాత్ జాగ్రత్త దుద్దిల్ల శ్రీధర్. ఈ ప్రాంత ప్రయోజనాల కోసం, ఈ ప్రాంత బీసీల కోసం, హక్కుల కోసం మాట్లాడాల్సింది పోయి మీరు బీసీలు వాళ్ళ మాయలో పడదు. ఇదే పారదర్శకంగా జరగలేదని ముఖ్యమంత్రి గారు సభా వేదికగా చెప్తాడు. ఏమని 20 లక్షల మంది పాల్గొనలేదని. మరి 20 లక్షల మంది పాల్గొనలేని దానికి పారదర్శకత ఎట్లయితుందా? మీరు చదువుకున్నారు, నువ్వు రాజనీతి శాస్త్రజ్ఞుని కాబట్టి ఆ మాటలు ఇటు ఈ మాటలు అటు మాట్లాడుతాను. కొంతమంది మా సోదరులు, ఆ పార్టీలో ఉన్న మా సోదరులే బీసీ సోదరులకు చేతులెత్తి నమస్కరిస్తూ, అయ్యా ఇప్పటికైనా మేలుకోరి, మిమ్మల్ని గుమ్మం కాడ కావాలి కాదు, మనం గుమ్మం కాడ కావాలి నుంచి వెళ్ళి ఆ చేరు రాజ్యాధికారమైన చేరు చేరుకునేదాకా పోరాటం చేయరి. ఇక్కడ ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్లలో 100% బీసీ, ఎస్సీ, ఎస్టీలకే అవకాశాన్ని కల్పించమని కొట్లాడురి. ఇప్పటికైనా మన ఓట్లతోని ఇన్ని సంవత్సరాలు వారి తండ్రి గారు స్పీకర్గా, ఆయన విప్పుగా, మంత్రిగా, మళ్ళా మంత్రిగా ఆయన అవకాశాన్ని కల్పించారు. కానీ మనం ఇక్కడ ఉన్న ఈ ప్రాంత ప్రయోజనాల కోసం, ఈ ప్రాంత బీసీల కోసం మాత్రం ఏ రోజు ఆయన ఫైట్ చేయలేదు. ఇక్కడికి రావాల్సిన ఏదైతే మొన్నటికి మొన్న మన మంత్రిని నియోజకవర్గం ఈ మంత్రిగా ఉండి ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్న ఈ దుద్దిల్ల శ్రీధర్ మన మంత్రికి గ్రంథాలయ చైర్మన్ తీసుకురావాల్సింది పోయి ఆ గ్రంథాలయ చైర్మన్ కూడా తీసుకురాలేదు. ఏదైతే అవకాశం ఉంటుండే అటు భూపాలపల్లి గ్రంథాలయ జిల్లా చైర్మన్ గా కూడా అవకాశం ఉంటుండే, ఇటు పెద్దపల్లి జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా ఆయనే చెప్తే కాదన్నారు. కాబట్టి ఆయన చెప్తేనే నడుస్తుంది అనేది ముఖ్యమంత్రి గారే చెప్పిర్రు. అంటే ఈయన చెప్పలేదు కాబట్టి ఆ జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆ పదవులు తీసుకున్నారు అనేది గుర్తెరగాలి. మన బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయాన్ని గుర్తెరిగి ఇప్పటికైనా బీసీలకు పూర్తిగా న్యాయం చేయాలి. దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, మీ కపట నీతి బయటపడ్డది. ఈసారి మాత్రం మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. ఏదైతే దేవాదాయ చైర్మన్లు కానీ ఇతర నామినేటెడ్ పోస్టులు ఏవైనా ఖచ్చితంగా బీసీలకు, బీసీ ముస్లింలకే ఇవ్వాలి తప్పితే మీరు వేరే ఏదైనా ఆలోచన చేస్తే మాత్రం బీసీ ఆగ్రహానికి గురవుతారు. బీసీలు చైతన్యవంతం అయ్యారు. వారి చైతన్యాన్ని త్వరలో మీకు వేడిని మీకు తగులుతుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా మీకు రాజ్యాధికారం మీ చేతిలో ఉందని ఏదైతే ఇష్టారీతిగా చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. అది ఎవరు ఎక్కడ ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా నా బీసీ సోదరులు అందరం మేము ఒకటే, మా బీసీల హక్కుల కోసం మేము పోరాటం చేస్తాం. కాబట్టి మీరు దుద్దిల్ల శ్రీధర్ మంథని నియోజకవర్గంలో మహనీయుల చరిత్రను ఘనంగా చాటి మహనీయుల చరిత్రతో పాటు మన హక్కులను గుర్తు చేసిన పుట్టా మధుకర్ గారు ఏదైతే బీసీల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం అహర్నిశలు తన గొంతును వినిపిస్తున్నారు. ఏదో ఒక రోజు బీసీ అంతా చైతన్యవంతమైన రోజు మాత్రం నీకు సీటుకు ఉండదు. కాబట్టి ఇప్పటికైనా నీ రాజ్యాధికారం నీకు అవకాశం కల్పించిన ఈ మా BC సమాజం కోసం మాత్రం గుర్తెరగాలే. ఏదైతే మంథని నియోజకవర్గంతో పాటు రాష్ట్ర స్థాయి పోస్టులలో కూడా బీసీలకి 100% అవకాశం కల్పించే విధంగా మీరు రూపకల్పన చేసుకోవాలి. లేకపోతే బీసీలు ఆగ్రహానికి గురవుతారని తెలియజేస్తూ నమస్కారం. నేను మీ అనిల్ బొమ్మగాని.